కోడిగుడ్డు అనేది శాకాహారమా లేక మాంసాహారమా అనేది చాలామందికి సందేహమే. అయితే కోడిగుడ్డు అనేది మాంసాహారం. కారణాలు ఏమిటి అంటే, కోడిగుడ్డు పక్షి నుంచి వచ్చేది, ప్రాణి విసర్జనం. గుడ్డు పూర్తిగా ప్రాణితో సంబంధం ఉన్న ఆహారం కాబట్టి ఇది మాంసాహార వర్గంలోనే పడుతుంది. గుడ్డు శాస్త్రీయంగా పక్షి అండం, పూర్తిగా అభివృద్ధి చెందకున్న ప్రాణి కణాలు, జీవ ఉత్పత్తి అవయవం ఇవి ఉండడం వల్ల దీనిని మాంసాహారంగానే వర్గీకరిస్తారు. హిందూ శాస్త్రాలు స్పష్టంగా గుడ్డును తినడం మాంసభక్షణంలోనే పెట్టాయి. మన ధర్మశాస్త్రాలు, పురాణాలు, ఆచారాల్లో గుడ్డు అంటే మాంసాహారం అని ప్రస్తావన ఉన్నది. శాకాహారుల పట్ల గుడ్డు తపస్సు లోపంగా పరిగణిస్తారు. అయితే కొన్ని దేశాలు గుడ్డును శాకాహారం అని వర్గీకరిస్తాయి, మెయిన్లీ మార్కెటింగ్ రీజన్. కానీ ఆర్య భారతీయ శాస్త్రాల్లో, ఆచారాలలో, సనాతన ధర్మంలో కూడా గుడ్డు మాంసాహారం. అయితే వెజిటేరియన్ ఎగ్ అనేది ఫెర్టిలైజ్ కాని గుడ్డు అని మార్కెట్ పేరు. అంటే ఆ గుడ్డులో పిల్ల కోడి ఎదగదు అని. కానీ ఆధారంగా అది పక్షి నుంచి వచ్చిన అండం కనుక అది మాంసాహారమే. కోడిగుడ్డు మాంసాహారం, కానీ పిల్ల పుట్టదని మాత్రమే వెజ్ అని కొందరు పిలుస్తారు. కానీ ఇది శాస్త్రీయంగా శాస్త్రోక్తంగా కూడా తప్పే. అయితే శాకాహారం అంటే అసలు పెరుగు, పాలు, పండ్లు, ధాన్యాలు, కూరగాయలు, పప్పులు, విత్తనాలు, జీవిని హతం చేయకుండా లేదా ప్రాణి స్థితి మార్చకుండా తినే ఆహారమంతా శాకాహారము. ప్రాణులకు చెందిన భాగాలు, అవయవాలు అంటే ఏ ప్రాణి నుంచి, పక్షి నుంచి వచ్చిన మాంసం, చేప, రొయ్యలు, గుడ్లు ఇవన్నీ మాంసాహారం. గుడ్లు కూడా యానిమల్ ప్రొడక్ట్ కాబట్టి మాంసాహారమే. అయితే మొక్కల నుండి తయారయ్యే గుడ్లు కూడా ఉన్నాయి. ఇవి పూర్తిగా వెజిటేరియన్, వీగన్ పద్ధతిలో తయారవుతాయి. ఒక్క పక్షికి కూడా సంబంధం ఉండదు. అయితే ఇవి నిజమైన గుడ్లు కావు. ద్రవరూపంలో ఉండే కానీ కోడిగుడ్లులా వండుకునే పూర్తిగా మొక్కల నుంచి తయారయ్యే పదార్థాలు. ఇవి ఏ మొక్కలతో తయారు చేస్తారు అంటే moong dal protein, soya protein, శనగపిండి చక్కగా మిక్స్ చేసినటువంటి స్టార్చెస్తో పసుపు రంగు కోసం పసుపు, కొద్దిగా వెజ్ ఆయిలు కలిపి లిక్విడ్ రూపంలో తయారు చేస్తారు. ఇవి ఎలా వండుకోవచ్చు అంటే మామూలు ఎగ్స్ లాగానే వండుకోవచ్చు. ఎవరు తింటారు వీటిని అంటే హండ్రెడ్ పర్సెంట్ వెజ్ కాబట్టి ఎగ్ నిజమైన మాంసాహారం ఎగ్ తినని వాళ్ళు, గుడ్డు రుచి కావాలి కానీ నాన్ వెజ్ తినాలనుకునే వాళ్ళు, కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలని అనుకునేవాళ్ళు, పూర్తిగా వెజ్ డైట్ తీసుకునేవాళ్ళు, ఎథికల్ కారణాల వల్ల కోడిగుడ్లు తినని వాళ్ళు ఈ ప్లాంట్ బేస్డ్ ఎగ్స్ని తింటారు.